మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల్లో 5వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి కౌన్సిలర్గా గెలిచిన గోగర్ల స్వప్న సత్యనారాయణ సంతోషంలో విజయోత్సవ ర్యాలీ తీశారు. ప్రజలకు ఇంటింటికి తిరుగుతూ ధన్యవాదాలు తెలుపుతూ, మాది కాదు మీది మా గెలుపు, ఎప్పుడు మీకు అందుబాటులో, మీకు ఇచ్చిన మాట నిలుపుకుంటా అని గడప గడపకు తిరుగుతూ ధన్యవాదాలు తెలిపారు.
మీ సన్నిధిలో అన్న మరి నాయన తల వంచి ప్రార్థన సహాయం కోరి ఉన్నాడు. అయ్యా, ఈ 5 సంవత్సరాలు ప్రభావ గొప్ప కార్యాలు జరగాలి. కృప దయచేయండి. అన్నకి అక్కకి ఆరోగ్యం దయచేయండి. అయ్యా, ఈ ప్రజలందరినీ మీరు దీవించండి. మీరు గొప్ప కార్యం జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోండి. వీరికి మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని, ఆయుష్ను దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.